శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఏప్రిల్ మూడవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు చేసేటటువంటి పనులు సకాలంలోనే పూర్తి అవుతాయి. ఆర్థిక మార్గానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ధనపరమైనటువంటి సమస్యల నుంచి మీరైతే బయటపడతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారులకు నూతన అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు యథావిధిగానే ఉండబోతూ ఉంది. చదువులలో ఆసక్తి పెరుగుతుంది. చదువుల పరంగా మీరు చక్కటి ప్రణాళికలు రచించుకొని మంచి షెడ్యూల్స్ని ప్లాన్ చేసుకుని చదువుకోగలుగుతారు. సంతానపరంగా శుభవార్త వింటారు. వివాహపరమైనటువంటి శుభకార్యం జరిగే అవకాశం కనిపిస్తోంది. బంధువుల నుండి, స్నేహితుల నుండి శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానం కూడా పొందేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఇక ఉద్యోగస్తుల గురించి చూసినట్లయితే మీరు చేసేటటువంటి పనులు వేగవంతం అవుతాయి. ముఖ్యంగా పెండింగ్లో పడినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా చక్కటి వృద్ధి అనేది పొందుతారు. ఆర్థిక మార్గ ప్రయోజనాలు పెరుగుతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆస్తుల పరంగా ఆదాయము వస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే తప్పకుండా పొందుతారు. నలుగురిలో మీకైతే మంచి పేరుని సంపాదించుకుంటారు. అన్ని విధాలుగా కూడా వీళ్లకు అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. పలుకుబడితో మీ పనులు అనేవి తప్పక నెరవేరుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరతారు. భూ వ్యవహారాలలో సమస్యలేమైనా ఉంటే గనుక అవి తొలగిపోతాయి. ఇక కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తోంది. మీరు పెట్టుబడులు పెడతారు, అందులో చక్కటి లాభాలు పొందుతారు. నూతన ఇన్వెస్ట్మెంట్స్ జరిపేటటువంటి విధంగా మీకు టైం కలిసి రాబోతూ ఉంది. మిత్రుల ద్వారాను బంధువుల ద్వారాను మీకు పెట్టుబడికి సంబంధించినటువంటి ఆఫర్స్ రాబోతూ ఉన్నాయి. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటుతో ఏ నిర్ణయం తీసుకోవద్దు. కుంభరాశి వ్యక్తులు ఆరోగ్యంపైన శ్రద్ధ వహించాలి. పిల్లల చదువుల విషయంలో మంచి నిర్ణయం అనేది తీసుకుంటారు. ఏ పని చేసినా కానీ ఆత్మవిశ్వాసంతోనే చెయ్యాలి. ఇక కొత్త వాహనం కానీ, గృహం కానీ, బంగారు ఆభరణాలను కానీ కొనుగోలు చేయాలి అనే ఆలోచన చేస్తారు. నూతన వ్యాపారంలోనూ పెట్టుబడులు పెడతారు. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. బంధుమిత్రులతో చేసేటటువంటి పనులు నెరవేరుతాయి. ఖర్చుల నియంత్రణ అనేది ఈ సమయంలో మీకు చాలా అవసరం.
మీ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది వెంటనే లభిస్తుంది. సొంత ఆలోచనలతో వ్యాపారము చేస్తారు. కుటుంబ సభ్యులతో మీరైతే సంతోషంగా ఉంటారు. సాహిత్య సభలకు హాజరు అవుతారు. సంఘంలోనూ పలుకుబడి బాగా పెరుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుతారు. లేదా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే కనుక అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.